ఈ వీడియోలో మీరు చూడబోతున్న ప్రాపర్టీకి సంబంధించి అన్ని వివరాలు క్లియర్గా చెప్పాము. మీరు వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. వీడియో పూర్తిగా చూశాక మాకు కాల్ చేస్తే మీకు మరిన్ని వివరాలు మేము తెలియజేస్తాము. మీరు వీడియో చూశాక వివరాల కోసం మాకు కాల్ చేసినప్పుడు ఖచ్చితంగా ఈ యాడ్ నంబర్ మాకు తెలియచేయండి. యాడ్ నంబర్ చెప్తే మీకు కావాల్సిన వివరాలు మేము అందజేస్తాము. హాయ్ అండి, నమస్తే. Welcome to Shri Vighneshwara Properties. My name is Rajasekhar Naidu.
ఇప్పుడు మీరు చూస్తున్న నాన్ లేఅవుట్ ఓపెన్ ప్లాట్స్ కేవలం 133 గజాలు లక్ష రూపాయలకే ఇస్తున్నారు. ఈ ప్రాజెక్టు ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్లో గుంటూరు జిల్లాలో వినుకొండకు దగ్గరలో గుర్రపునాయుడుపాలెం ఊరికి ఆనుకుని ఉన్నాయి ఈ ఓపెన్ ప్లాట్స్. ఈ ప్రాజెక్ట్ వెంచర్ ముందు 60 ఫీట్ రోడ్డుగా ఆనుకుని ఉండి లోపల మీకు అన్ని 33 ఫీట్ Roads వస్తాయి. ఈ ఓపెన్ ప్లాట్స్ 133 గజాలు ఇంత తక్కువ బడ్జెట్లో లక్ష రూపాయలకి ఎక్కడా ఇవ్వరు. ఇది ఆంధ్ర తెలంగాణ ప్రజలకు ఒక బంపర్ ఆఫర్ అని చెప్పుకోవచ్చు. ఇక్కడ బోరు వాటర్ కూడా చాలా స్వీట్ గా ఉంటాయి. ఇక్కడ వాతావరణం కూడా చూసుకుంటే నేచర్ కి దగ్గరగా, సిటీ పొల్యూషన్ కి దూరంగా చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఈ ప్రాజెక్ట్ మొత్తం 27 ఎకరాల్లో టోటల్ ఫ్లాట్స్ వచ్చేసి 428 ప్లాట్లు ఉన్నాయి. Minimum size వచ్చేసి 133 గజాలు ఉన్నాయి. ఈ ప్రాజెక్ట్ సర్వే నంబర్ కూడా మీ స్క్రీన్ మీద చూసుకోవచ్చు. ఇందులో కొన్ని ప్లాట్స్ మాత్రమే అవైలబుల్ గా ఉన్నాయి. ఈ ఓపెన్ ప్లాట్స్ కి ఫ్యూచర్ లో ఎల్ఆర్స్ కూడా పర్మిషన్ కూడా తీసుకోవచ్చు.
Projects highlights చూసుకుంటే 100% clear title, good vaastu, spot registration, entrance gate, name stone for each plot, each plot avenue plantation, diamond fencing, 24/7 security కూడా ఉంటుంది.
లొకేషన్ హైలైట్ చూసుకుంటే 9 కిలోమీటర్స్లో వినుకొండ రైల్వే స్టేషన్, 60 కిలోమీటర్స్లో చిలకలూరుపేట, 140 కిలోమీటర్స్లో విజయవాడ సిటీ వస్తాయి.
ఇంత తక్కువ బడ్జెట్లో ఎక్కడ దొరకవండి. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకి చాలా బాగుండిద్ది. మీకు ఇంకా డాక్యుమెంట్స్ సంబంధించింది, లింక్ డాక్యుమెంట్స్ సంబంధించింది కావాలనుకుంటే ఫుల్ డీటెయిల్స్ స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి కాల్ చేయండి.
మీకు ఓపెన్ ప్లాట్స్ ఉంటే ఇప్పుడు మీరు చూస్తున్న హౌసెస్ మేము హౌస్ కన్స్ట్రక్షన్ చేసేస్తాము. G+1 houses, villas, duplex houses, apartments, venture developments, ఎలాంటి కన్స్ట్రక్షన్స్ అయినా మీకు నచ్చిన విధంగా మేము చేసిస్తాము. ఇప్పుడు మీరు చూస్తున్న హౌస్ డిజైనింగ్ కానీ ఫినిషింగ్ వర్క్ కానీ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మీరు చూసుకోవచ్చు, ఈ హౌస్ పక్కనే పక్క వెంచర్లోనే ఇంకో హౌస్ కూడా కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఆ ఒక హౌస్ ఫినిషింగ్ అవ్వక ముందు ఎలా జరుగుతుంది అనేది మీరు చూసుకోవచ్చు. ఎంత క్వాలిటీతో ఇస్తున్నాం అనేది. మంచి క్వాలిటీతో సిమెంటు, రెడ్ బ్రిక్స్, స్టీలు, ఇసుక, వైరింగ్, పెయింటింగ్తో పాటు మంచి అనుభవం ఉన్న సివిల్ ఇంజనీరింగ్ కాంట్రాక్టులతో మంచి వాస్తుపరంగా హౌస్ ప్లానింగ్, పర్మిషన్స్ కూడా మేము తీసుకొచ్చి ఇస్తాము. మీరు దగ్గరుండి కన్స్ట్రక్షన్ కూడా చూసుకోవచ్చు. మీకు ఎక్కడైనా సరే ఆంధ్ర తెలంగాణలో ఏ ప్లేసెస్లో అయినా సరే మేము మంచి కన్స్ట్రక్షన్స్తో చేసిస్తాము. ఇంకా మీకు ఫుల్ డీటెయిల్స్ కావాలనుకుంటే మీ హౌస్ కూడా వచ్చి ప్రైస్, దాని డీటెయిల్స్, ఎంత కాస్ట్ అవుతుంది ఏంటి అనేది కూడా మీకు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాము. ఇంకా మీకు ఫుల్ డీటెయిల్స్ కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి కాల్ చేయండి. Thank you అండి, బాయ్.